హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఇక్కడ ఎగ్ ఫ్రై చేస్తున్నాను. మా పిల్లలకు ఎంతో ఇష్టమైన ఎగ్ ఫ్రై. దానికోసం నేను ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాను. బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత అది బాగా హీట్ అయిందా లేదా అని చూసుకొని అందులో ఆనియన్స్ వేసుకోవాలి. హీట్ అయింది ఆయిల్ బాగా. అందులో ఆనియన్స్ వేసేస్తున్నాను. నేను ఇక్కడ 3 ఆనియన్స్ తీసుకున్నానండి. ఇందులోనే మనం పచ్చిమిర్చి వేసుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి అందులో నేను పచ్చిమిర్చి వేయలేదు. ఆనియన్స్ బాగా కలబెట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా కారం సాల్ట్ వేసుకున్నాను. సారీ, కొద్ది సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి అన్నమాట సాల్ట్ వేసుకుంటే. బాగా కలబెట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని బాగా కలబెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేసాను అనమాట. ఆ పసుపు స్మెల్ అనేది కూడా పోయిద్ది అనమాట. పచ్చివాసన పసుపు స్మెల్ కూడా పోయి మనకు చాలా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట ఆనియన్స్. చూస్తున్నాను ఆనియన్స్ ఫ్రై అయ్యాయా లేదా అనేసి. ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇది మనకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది masala powder. Egg masala powder అంటే ఇస్తారనమాట. 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేస్తున్నాను నేను ఇక్కడ. పిల్లల కోసం కదా, కొంచెం తక్కువనే వేస్తున్నాను నేను కారం. కారం వేసి బాగా కలబెట్టుకుంటున్నాను. కలబెట్టుకొని 2 మినిట్స్ అలా వదిలేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ పచ్చి వాసన పోవాలి కదా, మసాలా పౌడర్ వాసనను ఈ కారం పొడి వాసన పోవాలి కదా, అందుకని 2 మినిట్స్ అలా వదిలేసాను అనమాట. తర్వాత అందులో ఎగ్స్ కొట్టేస్తున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్తున్నా, నాకు మ్యారేజ్ అయిన కొత్తలో ఎగ్స్ పగలగొట్టడానికే నాకు వచ్చేది కాదనమాట. అసలు చాలా కుస్తీ పడిపోయేదాన్ని. ఇప్పుడైతే చాలా అలవోకగా పగలగొట్టేస్తున్నాను. చాలా ఈజీగా పగలగొట్టేసేస్తున్నాను. నేను 5 to 6 eggs తీసుకున్నాను. చూడండి ఎంత ఈజీగా పగలగొడుతున్నాను. నాకంటే ఈజీగా పగలగొట్టే వాళ్ళు ఉంటారులే, కానీ చాలా జోక్ అండి, జస్ట్ జోక్. అది బాగా కలిగి పెడుతున్నానండి. ఈ ఎగ్ ఫ్రై కూడా మా పిల్లలకి పొడి పొడిగా రావాలండోయ్, చాలా పొడి పొడిగా రావాలి. దాన్ని అలా కలిగి పెడతా ఉన్నాను అనమాట నేను.
అలా పొడి పొడిగా రావాలన్నమాట మా పిల్లలకి egg fry. Egg fry ready అయిపోయింది. ఎంతో simple and tasty egg fry ready. మీరు కూడా ఇలా చేసి పెట్టండి మీ పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. Okay, bye. Like, subscribe చేయండి నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే. Thank you. Stove off చేసుకొని పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు ఇంకా ఇది. బాయ్. Like, share.